Hi friends, welcome to our channel Telugu Muchata. Karthika Deepam సీరియల్లో మౌనతగా నెగటివ్ పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న నటి shobashetty. అయితే ఇక ఈ సీరియల్ తర్వాత Telugu reality show Bigg Boss లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్న విషయం తెలిసింది. ఇక బిగ్ బాస్ లో ఉన్నప్పుడే కార్తీక దీపం సీరియల్లో నటిస్తున్న యశ్వంత్ రెడ్డితో ప్రేమలో ఉన్న విషయాన్ని రివీల్ చేశారు. అయితే తాజాగా ఈ ప్రేమ జంట నిశ్చితార్థంతో ఒకటైన విషయం తెలిసిందే. ఇక తన ప్రియుడు కాబోయే భర్త యశ్వంత్ రెడ్డితో కలిసి తన కొత్తింటిలోకి గృహప్రవేశం చేశారు. అయితే తాజాగా దీనికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకోగా ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ పిక్స్ చూసిన అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.